హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా శుభాభివందనములు తెలియపరుస్తూ ఈ రాత్రికాల సమయంలో ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానం చేసుకుంటూ కొద్ది మాటలు, ఆత్మీయమైనటువంటి మాటలను దేవుని యొక్క జీవాత్మతోటి జీవించబడుతున్నటువంటి మనమందరం కూడా క్రీస్తును కలిగిన వారు, దేవుని ఆత్మచేత ముద్రించబడిన వారు, ఆయన యొక్క ప్రేమలో కొనసాగించబడుతున్న వారు, ఇక వాక్యం ద్వారా మీరు ఇంకా ఆత్మీయ జీవితంలో బలపడతారని ఆశిస్తూ ఈ లేఖనాలను మనం ధ్యానం చేసుకుంటూ మాటల్లో ఉన్నటువంటి ఉద్దేశములు మనం అందరం కూడా గ్రహించుకుంటూ ముందుకు సాగిపోదాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనమును ధ్యానం చేసుకుందాం. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింప చేయును. సో ఇక లేఖనాలను కనుక మనము ఆధ్యాత్మికంగా ఆత్మానుసారముగా విశ్వాసం ద్వారా ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మరి మృతులలోంచి యేసుక్రీస్తు వారు మరణించినప్పుడు ఆ మరణం నుంచి లేపినది దేవుని యొక్క ఆత్మ. తన కుమారుడిని ఆ పరలోకపు తండ్రి యొక్క ఆత్మ ద్వారా ఆ శరీరమును, యేసుక్రీస్తు వారి యొక్క శరీరమును మృతులలోంచి దేవుని యొక్క జీవ ఆత్మతోటి మరి లేపబడినట్లుగా లేఖనాల ద్వారా మనం అందరం కూడా విశ్వసిస్తున్నాం. అటు రీతిగానే అనాది కాలం నుంచి ఆ దేవుడి యొక్క సృష్టి ఆరంభంలో కూడా ఆదాముకి మట్టితోటి రూపమును చేసి తన స్వరూపమును చేసి జీవాత్మను మరి విడుదల చేసి ఆ జీవాత్మ ద్వారా దేవాదేవుడు మనుషుడిని అనగా ఆదాముని జీవింప చేస్తా వస్తా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ రాత్రికాల సమయంలో వాక్యము వింటున్నటువంటి మీరందరూ కూడా క్రీస్తును కలిగినటువంటి మీరు, పరిశుద్ధాత్మ శక్తి కలిగినటువంటి మీరు, దేవుని కృపలో కొనసాగించబడుతున్న మీరు, దేవుని ప్రేమ చేత ప్రేమించబడుతున్న మీరందరూ కూడా దేవుని యొక్క జీవాత్మతోటి మీరందరూ కూడా జీవించబడుతున్నారు.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత కలుగుగాక. ఆ మన యొక్క అనుదిన పరిచర్యలో రాత్రి వేళ యందు నిద్రించుచున్నప్పుడు మరి ప్రతి విధమైనటువంటి శరీరమునకు కావలసినటువంటి ఆరోగ్యము, బలమును, శక్తిని, నూతనమైనటువంటి శక్తిని ఎల్లవేళ కూడా దేవుని యొక్క జీవాత్మ ద్వారే మీరందరూ కూడా జీవించబడుతున్నారని లేఖనాలు చాలా స్పష్టంగా, ప్రాముఖ్యంగా విశ్వాసంలో క్రీస్తులో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని తెలియపరచబడుతున్న యేసు మార్గంలో నడుచుతున్నటువంటి మీరందరికీ కూడా దేవుని యొక్క జీవాత్మతోటి జీవించబడుతున్నారు. ఆనాడు ఆదాముకి ఏ విధంగా అయితే జీవాత్మను ఇచ్చి జీవింప చేస్తా వస్తున్నారో, ఆ ఈ రోజున వాక్యము వింటున్నటువంటి మీరందరూ కూడా దేవుని యొక్క జీవాత్మతోటి జీవించబడతా ఉన్నారు. ఇది దేవుని మాట ఉన్నది, ఇది నా మాట కాదు. ఆ వాక్యమే తెలియపరుస్తుంది, దేవుడే తెలియపరుస్తున్నాడు. ఏమనంటండి, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించినడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. శరీరానుసారముగా మనమందరం కూడా మరణించి ఉన్నాము, ఆత్మానుసారంగా జీవించుచున్నాము. అది ఆత్మానుసారమైనటువంటిది జీవము సమాధానమైనదని గడిచినటువంటి రాత్రికాల సమయంలో ధ్యానం చేసుకున్నాం. ఆత్మానుసారమైన మనస్సు మరి దేవుని యొక్క నీతిని కనపరిచే విధముగా ఆ ఆత్మను బలపరుస్తూ దేవుని యొక్క నీతి కార్యములు అనగా అద్భుత ఆశ్చర్యమైన కనీవిని ఎరగని కార్యముల ద్వారా దేవుని యొక్క ప్రత్యక్షత మరియు మీ యొక్క విశ్వాసము ఆ నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపము కలిగినటువంటి అద్భుత ఆశ్చర్యమైన కార్యములు యేసు క్రీస్తు వారిని ఏదైతే పరలోకపు తండ్రి ఆత్మ ద్వారా మృతులలోంచి లేపి ఉన్నాడో మన శరీరము కూడా మరి మృతమైనది. ఇప్పుడు జీవించుచున్నది నీవు కాదు, నేను కాదు, మనమందరం కూడా కాదు. మనలో జీవించబడుతున్నది దేవుని యొక్క ఆత్మ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగక. ఆ మనమేదో జీవిస్తున్నాము, మనమేదో కష్టపడుతున్నాము, ఆ అనుదినము కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నాము, కుటుంబాన్ని చూసుకుంటున్నాము, ఆ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటే ఇది కేవలము దేవుని యొక్క కృప, దేవుని యొక్క జీవాత్మ ద్వారా జీవించబడుతున్నాం. సో మానవులకి దేవుని యొక్క జ్ఞానము అవసరమైనది. ఈ యొక్క జ్ఞానము దేవుని యొక్క కార్యములు చూడుటకు సరిపోతున్నటువంటి లేఖనాల్ని ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారంగా చూస్తా ఉన్నాం. ఈ రోజున ఉదయకాలం నుంచి సాయంత్రకాలం వరకు కూడా ప్రతి పనిలో కూడా దేవుడు తోడుగా ఉన్నాడు నీకు.
దేవుని యొక్క జీవాత్మ ద్వారా జీవించబడుతున్నారు మీరందరూ కూడా. అయ్యో కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, కన్నీరు వస్తుంది, నాకు తోడు ఎవరు లేరు, ఇబ్బందులు కలుగుతున్నాయని ఆ నీ యొక్క అజ్ఞానము, నీ యొక్క సరైన నిర్ణయము లేకపోవటము, సరైన వివేచన లేకపోవటము మిమ్మల్ని మీరు మోసగించుకునుచున్న వారుగాను, బాధను మీకు మీరుగా పొందుకొనుచున్న వారుగాను, ఇబ్బంది పడుతూ శ్రమలు కలుగుతూ ఆ శ్రమలు అనుభవిస్తూ దేవుడు లేడు, దేవుడు సహాయం చేయట్లేదు అని ఆ మానవుల రీతిగానే ఆలోచన చేస్తున్నటువంటి వారుగా ఉండిపోతా ఉన్నారు. ఆ నువ్వు దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఆత్మను పొందుకున్న వారందరూ మీరు కూడా ఉన్నారు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకమునకు వచ్చి మానవుని యొక్క ఆ పాపపు ఆకారము ధరించుకుని మరి ఆయన శిలువ మరణము పొంది దేవుని యొక్క జీవ ఆత్మతోటి జీవించబడుతున్నటువంటి ఆ లేఖనాలను బట్టి మనమందరూ కూడా ఎప్పుడైతే యేసును విశ్వసించి ఉన్నామో ఆయనతో పాటు మనము మృతమైన వారుగా ఉన్నాం. ఆయన ఏ విధముగా అయితే యేసుక్రీస్తు ప్రభు వారు సజీవుడిగా దేవుని యొక్క జీవ ఆత్మతోటి ఆ పునరుద్ధానుడై ఏ విధముగా జీవిస్తా ఉన్నారో అటు రీతిగానే మనమందరం కూడా యేసును అంగీకరించిన వారందరూ కూడా, ఎవరైతే ఆయన యొక్క నామమును అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని యొక్క వారసులు, దేవుని యొక్క పిల్లలు మరియు దేవుని జీవ సంబంధులు అని మనము లేఖనాలను బట్టి గ్రహిస్తున్నాము. ఈ రోజున నీ యొక్క అజ్ఞానము చేత, అవివేకము ద్వారా దేవునిలో పరిపూర్ణత లేకపోవటం వలన ఈ రోజున నువ్వు శ్రమ అనుభవించవచ్చు, ఇబ్బందులు ఎదుర్కొనవచ్చు. కానీ దేవుని జీవ ఆత్మ నిన్ను కాపాడుతూ, రక్షిస్తూ, పోషిస్తూ, సహాయము చేస్తూ, ఓదార్పునిస్తూ, నీడనిస్తూ, ఆశ్రయమునిస్తూ దేవుని యొక్క కృప మీకు తోడుగా దేవుని యొక్క జీవాత్మ ద్వారా జీవించబడుతున్నారన్న విషయాన్ని గ్రహించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏమంటున్నారు ఇక్కడ? మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించినడల. ఎవరి ఆత్మ మనలో నివసిస్తుందంటండి? మృతులలో నుండి యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసించినడల. ఇప్పుడు మన హృదయంలో, మన జీవితంలో ఎవరి ఆత్మ నివసిస్తుందంట? ఎందుకు నివసిస్తుందంటే నువ్వు దేవుడిని అంగీకరించున్నావు, దేవుడిని విశ్వసిస్తున్నావు కాబట్టి ఆ యొక్క విశ్వాసము ద్వారా దేవుని యొక్క జీవాత్మ ద్వారా జీవించబడుతున్నాము. ఇప్పుడు మృతులలోంచి ఆ ఆ ఆ మరణం నుంచి లేపిన దేవుని ఆత్మ, ఆ ఆ యేసు క్రీస్తు వారిని లేపిన ఆత్మయే ఆ నీలో నాలో మనలందరూ కూడా ఆ యొక్క ఆత్మ జీవము కలిగి ఉన్నదన్న విషయాన్ని గ్రహించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రము కలుగాక. మృతులలో నుండి యేసు క్రీస్తును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించిన తన ఆత్మ ద్వారా జీవింప చేయును. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగుగాక. మీ శరీరమును కూడా మీలో నివసించిన తన ఆత్మ ద్వారా జీవింప చేయును. కాబట్టి సహోదరులారా, కింద వచ్చిన పన్నెండవ వచనం చూద్దాం. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. ఎలానే శరీరానుసారముగా, శరీరము అనుసారంగా అంటే శరీర కోరికల ప్రకారంగా, శరీరము ఆశించిన ప్రకారముగా ఆ నడుచుకున్నటకు ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. అంటే శరీరమునకు దాసులము కాము, శరీరమునకు మరి పనివారము కాము. ఈ శరీరము మరి ఆ మృతమైనది, విశ్వాసము ద్వారా మృతమైనది. అంటే ఎప్పుడైతే నువ్వు ఈ శరీరము అనగా ఈ పాపము ఎప్పుడైతే అది యేసు క్రీస్తుతో పాటు సిలువ వేయబడినప్పుడు మరణించినది, ఆ పాపము ఏ విధంగా అయితే యేసుక్రీస్తు వారు కొట్టివేసి ఉన్నారో నీ శరీరంలోంచి కూడా సమస్తమైన పాపమును దుర్నీతిని దేవుడు తొలగించి దేవుని యొక్క జీవాత్మతోటి జీవించబడుతున్నావు అన్న విషయాన్ని మీరందరూ కూడా గ్రహించాలి. సో ఇప్పుడు ఈ శరీరమునకు బానిసలు కారు, అంటే పాపమునకు బానిసలు కారు, పాపమునకు పనివారు కారు. ఎందుకంటే ఆ మరం మీరందరూ కూడా దేనితో జీవించబడుతున్నారండి? శరీరం బట్టి జీవించటం లేదు, దేవుని యొక్క జీవాత్మతోటి జీవించబడుతున్న వారుగా ఉన్నారు. దేవుని యొక్క కృపచేత ఆశీర్వించబడుతున్న వారుగా ఉన్నారు. దేవుని యొక్క అద్భుత ఆశ్చర్యమైన కార్యములు బట్టి ఆయన యొక్క సహాయమును పొందుకుంటున్నటువంటి వారుగా ఉంటున్నారు. కానీ ఉదయము లేవగానే అనేకమైన పరిస్థితుల నుంచి ఏ విధముగా తప్పించుకోవాలి, ఏ విధముగా ఎదుర్కోవాలి, ఆ ఏ విధముగా మాట్లాడాలి, ఏ విధముగా ముందుకు సాగిపోవాలని చెప్పి ఆలోచన చేస్తా ఉంటా ఉంటారు. ఈ లోకంలో మనుషులందరూ కూడా ఈరోజు గడిచిపోయినది, ఇంకా రేపు ఆ యొక్క విషయాల్ని జ్ఞాపకం చేసుకుందాం, ఆ రేపటి గురించి ఆలోచన చేద్దాం అనేటువంటి ఆలోచనలో మానవులందరూ కూడా ఉంటారు. కానీ నువ్వు దేవుని బిడ్డవు, దేవుని జీవాత్మతోటి జీవించబడుతున్నావు అన్న విషయాన్ని గ్రహించాలి. జీవించుచున్నది నీవు కాదు, దేవుని యొక్క జీవ ఆత్మ నీలో జీవిస్తోంది. ఆ జీవాత్మ ద్వారా నీవు జీవించబడుతున్నావు. నేనేదో జీవిస్తున్నాను, నేను కష్టపడుతున్నాను, నేను బ్రతుకుతున్నాను, నేను నిద్రిస్తున్నాను, నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను, సంపాదిస్తున్నాను, వ్యాపారం చేస్తున్నాను, తెలివి నాకుంది, జ్ఞానం నాకుంది కాదు.
దేవుని యొక్క జీవ ఆత్మ, దేవుని కృప, దేవుని ప్రేమ ఆయన ఉచితముగా నువ్వు ప్రేమించకపోయినా, నువ్వు దేవుని ఆరాధించకపోయినా దేవుని జీవ ఆత్మ నీలో జీవించబడుతుందన్న విషయాన్ని ప్రతి క్రైస్తవుడు జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తును కలిగి, దేవుని ఆత్మ కలిగి, రక్షణ పొందుకొని, మారు మనసు పొందుకొని, ఇంకా దుర్వ్యసనములకు బానిసలైపోయి వ్యర్థకరమైన మాటలు మాట్లాడుతూ, దుర్నీతి కార్యములు చేస్తూ, భక్తిహీనత కలిగి, దుర్వ్యసనములు కలిగి, వ్యర్థకరమైన మాటలు కలిగి, మనసంతా కూడా కుళ్ళు కుతంత్రములతోటి, వ్యర్థమైన వాటితోటి క్రైస్తవుడు ఉండవలసిన లక్షణములు కలిగి ఉండకుండా లోక సంబంధమైనటువంటి, శరీరాను సంబంధమైనటువంటి, మరణముకు సంబంధించినటువంటి, చీకటికి సంబంధించినటువంటి, అపవాదికి సంబంధించిన క్రియలు కొనసాగిస్తూ ఆ దేవుని యొక్క నామమును మరి అన్య జనుల ఎదుట దూషించబడుతున్నటువంటి వాడిగా నీ యొక్క ప్రవర్తనను మార్చుకోవలసినటువంటి సమయము దేవుడు మరొకసారి మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాడు. జీవించుచున్నది నీవు కాదు, దేవుని యొక్క జీవాత్మ ద్వారా జీవించబడుతున్నావు. దేవుని యొక్క కృప ద్వారా నువ్వు జీవించబడుతున్నావు. దేవుని యొక్క కృప ద్వారా నువ్వు నీకు ప్రతి అవసరము కూడా సమకూర్చబడతా ఉంది. దేవుని యొక్క ప్రేమ చేత నువ్వు ప్రేమించబడుతున్నావు. కన్నీరు వచ్చినప్పుడు కన్నీరు తుడిచివాడు నీవే అంటున్నావు. సంతోషం వచ్చినప్పుడు, ధనము ఎక్కువ ఉన్నప్పుడు, సంతోషం ఎక్కువ ఉన్నప్పుడు దేవుడిని జ్ఞాపకము చేసుకునే వారుగా ఉంటున్నారు. ఎల్ల వేళలా కూడా దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలు ఆ కని విని ఎరగని రీతిలో ఉంటాయి. ఎల్లప్పుడూ కూడా ఆయన ప్రజల పక్షమున, ఇంకా అన్ని జనాంగం ఎవరైతే ఉన్నారో వారికి కూడా రక్షణ కలుగునట్లుగా, వారు హృదయాలు గ్రహించినట్లుగా దేవాది దేవుడు దీర్ఘ శాంతముతోటి, సహనముతోటి, ఆయన ఎంతో ఓపికతోటి, నిరీక్షణతోటి సిలువను ఏ విధంగా అయితే మోసి మరణించి తిరిగి లేచినారో, మరలా ఆయన యొక్క చేత సృష్టించబడిన ఈ లోకమంతా కూడా మరి దేవుని నామమును స్తుతించాలని ఎంతో ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు. క్రీస్తును కలిగినటువంటి మీరందరూ కూడా మరలా దేవుని వైపుకు తిరుగుతారు, మరలా ఆ మొదటి ప్రేమను పొందుకుంటారు, మరలా ఆ జీవాత్మను కొనసాగిస్తారని దేవా దేవుడి రాత్రి కాల సమయంలో చాలా స్పష్టంగా మీ అందరితో కూడా మాట్లాడుతున్నా. ఒకనొక మరి ఇక సమయంలో నువ్వు దేవునికి చాలా దూరముగా ఉన్నావేమో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవటం లేదు, దేవునితో మాట్లాడటం లేదేమో, దేవుడు నాకు సమస్యలు తీర్చటం లేదని దూరముగా అయిపోయి ఉన్నావేమో. అనేకమైన సందర్భాల్లో దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవించబడుతున్నప్పుడు నీ యొక్క పాపములను, నీ యొక్క శాపములను, నీ యొక్క వ్యతిరేకమైన స్వభావములను దేవుడు ఏ విధంగా అయితే జ్ఞాపకము చేసుకున్నట్లేదో ఆ నీవు కూడా ఆ అదే రీతిగా దేవుడిని మర్చిపోయిన వారుగా నువ్వు ఉంటున్నావు. దేవుడు నన్ను ఆ కార్యం చేయలేదు కాబట్టి, దేవుడు అద్భుతం చేయలేదు కాబట్టి, ఆ దేవుడు నాకు మంచి చేయలేదు కాబట్టి ఆయన ఆరాధించకపోయినా ఏం కాదులే అన్నటువంటి నిర్లక్ష్యముతోటి ఆ ఆ యొక్క ఆ ఇర్రెస్పాన్సిబుల్ గా బాధ్యత లేనటువంటి వారిగా ఉండిపోతా ఉన్నారు. దేవుని ప్రేమ ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. తప్పిపోయిన కుమారుడు యొక్క జీవితంలో మనం చూసినట్లయితే ఆయన సమస్తమును కూడా కోల్పోయినప్పుడు దేవుని దగ్గరికి, పరలోకపు తండ్రికి చిత్తముగా వ్యతిరేకముగా జీవించాను, మీకు కూడా వ్యతిరేకముగా జీవించాను పశ్చాత్తాపడి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే చేర్చుకున్నాడో, ఆ ఈ రాత్రికాల సమయంలో కూడా మిమ్మల్ని కూడా దేవుని యొక్క సన్నిధిలో నువ్వు బహుదూరముగా వెళ్ళినప్పటికి కూడా, ఆయన సన్నిధిలో సహవాసము లేనప్పటికి కూడా, ఆయన ప్రేమలో పాలిభాగస్తుడిగా లేకపోయినప్పటికి కూడా దేవుని జీవ ఆత్మ ఈ రాత్రికాల సమయంలో వాక్యము వింటున్న మీ అందరికీ కూడా దేవుడు మరలా ఆయన ప్రేమను, ఆయన రుచిని, ఆయన శక్తిని, సామర్థ్యమును ఆ ఒక అద్భుతమైన ఆశ్చర్యమైన రీతిలో ఆయన యొక్క జీవాత్మ ద్వారా ఆ అవి ఏదైతే ఈ ఈ జీవితం పనికిరాదు, ఈ జీవితం వ్యర్థము, అన్ని చోట్ల అవమానములు, నిందలు, ఎక్కడ కూడా ప్రయోజనం లేదు, ఎంత కష్టపడినా ఆ మాటలు పడవలసి వస్తుంది అనుకున్న నీ జీవితానికి దేవుడు తప్పకుండా ఆయన యొక్క నీతి కలిగిన జీవ ఆత్మ కలిగిన కార్యములు తప్పకుండా మీ జీవితంలో మీరు సాక్షులుగా, మీరు అందరూ కూడా ఆయన యొక్క నామం గణపరిచేవారుగా దేవుని కార్యములు మీ జీవితంలో ఉంటాయని తెలియపరుస్తూ మరి చెప్పబడిన కొద్ది మాటలను బట్టి, కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. నువ్వు ఆత్మ సంబంధమై ఉన్నావు, నువ్వు దేవుని సంబంధమై ఉన్నావు, ఈ లోక సంబంధవి కావు, నువ్వు పరలోకపు సంబంధివి, దేవుని బిడ్డవై ఉన్నావు, దేవుని స్వాస్థువై ఉన్నావు, దేవుని జీవాత్మతోటి జీవించబడుతున్న మీరందరూ కూడా పాపమునకు రుణస్థులము కాము. మనము ఆ ఒకరి ఒకరి దగ్గర రుణము తీసుకున్నట్లయితే దాన్ని తిరిగి చెల్లించుటకు రుణస్థులుగా ఉంటాము. కానీ ఆ నువ్వు శరీరము ద్వారా రక్షించబడి ఆ పాపము తొలగించబడి మరలా పాపమును చేయుటకు మరలా ఆ ఆ యొక్క రుణస్థుడిగా ఆ యొక్క పాపము చేసేవారిగా ఉండకుండా నువ్వు పాపమునకు బానిస కావు. నీ శరీరము పాపము బానిస కాదు. ఆ మరి ఎవరు కూడా బానిసత్వానికి ఎవరు కూడా ఇష్టపడరు కదండి. మీరు కూడా ఆ పాపమునకు ఇష్టపడకుండా ఈ శరీరకమైనటువంటి ఆశలు, శరీర సంబంధము, ఆ కనుచూపులు, మరి అనేకమైనటువంటి డంబ లోకపు ఆశలు, డంబములు అన్నీ కూడా వదిలిపెట్టి ఘనత కావాలని మనుషులు ఎదుట మనుషులు ఎదుట గొప్ప పేరు రావాలని ఇవన్నీ కూడా లోక సంబంధమైనవి కాదు. కానీ ఆ నువ్వు ఏ దిక్కు చూసినా, ఎటువైపు చూసినా సరే దేవుని యొక్క నామము నీ ద్వారా ఏ విధముగా మహిమ మార్చబడతా ఉంది, ఆ నీ ద్వారా దేవుని యొక్క నీతి కార్యం జరిగించబడుతుందా, నీ ద్వారా నా ద్వారా దేవుని కార్యం జరిగించబడుతుందా, ఆ నా కనుచూపు ద్వారా దేవుని యొక్క నీతి బయలుపరచబడుతుందా, నా చేతి కార్యముల ద్వారా దేవుని యొక్క కార్యం జరిగించబడుతున్నాయా, నా వలన మరి అనేక మంది వారు ఆదరించబడుతున్నారా, నా యొక్క పరిశుద్ధాత్మ శక్తి వలన నాలో నివసిస్తున్నటువంటి జీవ దేవుని యొక్క జీవాత్మ ద్వారా ఎంతమందికి అనుదినము కూడా నేను సహాయకుడుగాను, దేవుని యొక్క ప్రత్యక్షతను కనపరిచేవాడుగాను, దేవుని యొక్క మహిమను కనపరిచేవాడుగా నేను ఉంటున్నానా అనే ప్రశ్న మీరు అందరూ కూడా మరి ఒకసారి ప్రశ్నించుకుని, మరి ఎంతకాలము దేవునికి దూరముగా ఉంటూ ఈ చెడు వ్యసనములకు దుర్వ్యసనములకు లోనైపోయి ఉంటూ ఆ దేవుడిని సత్య దేవుడిని తెలిసినప్పటికీ కూడా నిర్లక్ష్య స్వభావాన్ని మీరు అందరూ కూడా విడిచిపెట్టి ఆ మీలో నివసిస్తున్నటువంటి ఆ దేవుని శక్తిని, దేవుని ప్రేమను, దేవుని కృపను మీరు భద్రముగా కాపాడుకునుచు విశ్వాసంలో మీరందరూ కూడా ఫలించాలని చెప్పడం కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తలలు వంచండి. మహాపరిశుద్ధమైన దేవా, మీకు వందనా స్తోత్రం చెల్లిస్తూ రాత్రికాల సమయంలో తండ్రి, అయ్యా మాలో నివసిస్తున్న జీవాత్మ పరిశుద్ధాత్మ దేవుడా, ఈ లోక సృష్టికర్త, నీకు వందనాలు తండ్రి. మీ దివ్యమైన బలమైన శక్తివంతమైన జీవ ఆత్మతోటి ఆనాడు ఆదాముకి ఏ విధంగా అయితే మీ జీవాత్మ ద్వారా జీవింప చేస్తున్నావో మమ్మల్ని కూడా తండ్రి ఈ శరీరము పాపము రుణస్థులుగా కాకుండా తండ్రి మీ యొక్క నీతిని బట్టి, పరిశుద్ధతను బట్టి, పవిత్రతను బట్టి ఆ మీలో ఉన్నటువంటి కృపను, ప్రేమను, మహిమను మేము ఆ భద్రపరుచుకొనుచు ముందుకు సాగిపోవచ్చు. మీ యొక్క ఆ నీతి కలిగిన పరిశుద్ధమైన ఆశ్చర్యమైన మీ యొక్క కార్యములు మా యొక్క జీవితములకు ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి ఒక్కరికి మీ యొక్క ప్రత్యక్షతను కనపరిచే విధముగా మమ్మల్ని బలపరచమని, స్థిరపరచమని ఇక వాక్య భాగంలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా మీ జీవాత్మతోటి ఆ జీవాత్మ గ్రహించి ఎల్లవేళ కూడా తండ్రి మీ యొక్క జీవాత్మలో ఉన్న బలమును, శక్తిని, సామర్థ్యమును, శాంతిని, సమాధానమును, ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.